దేవుని నామానికి స్తోత్రాలండి. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు ప్రసంగ అంశము ఉత్సాహ సునాదము. నీతిమంతుల గుడారంలో రక్షణ గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును. కీర్తన గ్రంథము నూట పద్దెనిమిదవ కీర్తన పదిహేనవ వచనం. దావీదు గుడారము నీతిమంతుల గుడారమని, అది స్తుతుల గుడారమని, అది ఆశీర్వాదముల గుడారమని, దావీదు గుడారం మందు దిగువ విశేషములు కలవు. అయితే రక్షణ గూర్చిన ఉత్సాహ సునాదం గురించి మనం చెప్పుకుందాం. ఐగుప్తు బానిసత్వం నుండి దేవుడు వారిని విమోచించుట వారికి గొప్ప రక్షణగా ఉండెను. ఇంచుమించు ఎనభై సంవత్సరములకు పైగా వయసు గల మిర్యాము తన చేత తంబూరా పట్టుకొని ఇతర స్త్రీలతో దేవుని స్తుతించెను. కాబట్టి ఆ ప్రకారము నేడు మనము కూడా లోకము, శరీరము, సాతాను వశము నుండి రక్షింపబడుచున్నాము కనుక స్తుతించెదము. హల్లెలూయా. రెండవదిగా స్తుతి కేక. ఆ గుడారములో ఏముందంటే స్తుతి కేక ఉంది. ఆ గుడారమందు నాలుగు వేల మంది దావీదు చేయించిన వాద్య విశేషములతో ఆరాధించరట. ఒకటవ దినాంతర గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఐదవ వచనం. రక్షింపబడిన వారు ఉన్న చోట స్తుతి కూడా ఉంటుంది అని దేవుని వాక్యం చెప్తుంది. నీ కొరకు తన రక్తంను క్రయధనంగా చెల్లించిన దేవుడు దేవుణ్ణి నీవు స్తుతించవా? హల్లెలూయా. మూడవదిగా దేవుని ప్రసన్నత. నిబంధన మందసం ఎదుట దావీదు నాట్యమాడెను. దానికి కారణం కలదు. ఏంటంటే ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బలమును సంతోషము ఆయన యొద్ద ఉన్నవని ఒకటవ దిన దినవృత్తాంత గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో రాయబడింది. నాలుగవదిగా దేవుని మహిమ. ఆయన గుడారంలో దేవుని కూడా మహిమపరిచినట్టుగా చూస్తున్నాం. ఏంటి అంటే దావీదు ఆ మహిమను ఆలయమందు చూచి పరవశుడై పరవశం పొందెనని, ఆ ప్రకారమే పరిశుద్ధ స్థలమందు దేవుని బలమును ప్రభావమును చూడవలెనని ఎంతో ఆశతో కనిపెట్టుకున్నాడంట దావీదు. అయితే ఆ కీర్తన గ్రంథము అరవై మూడు రెండులో రాయబడింది. ఇది మరి ఈ దినాన మీ హృదయంలో రక్షణ గూర్చిన హృదయ ఉత్సాహ సునాదము మీ గుడారాల్లో వినిపిస్తుందా? నీతిమంతుల గుడారాల్లో రక్షణ గూర్చిన ఉత్సాహ సునాదం వినబడాలి. గుమ్మములారా, మీ తలలు పైకెత్తి మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మల్ని మీరు లేవనెత్తుకొనిడి అని కీర్తన గ్రంథం ఇరవై నాలుగు ఏడవ వచనంలో రాయబడిన రీతిగా మన అందరము కూడా మన సృష్టికర్త అయినటువంటి ఆ దేవుణ్ణి స్తుతిద్దాం. మరి రక్షణ గురించిన ఉత్సాహ సునాదం మన గుడారాల్లో వినపడాలని, అనుదినము స్తుతి కేక వినబడాలని, దేవుని ప్రసన్నత మనం అనుభవించాలని, దేవుని మరి ప్రతి క్షణం ఆయన మహిమపరుస్తూ మనం జీవించాలని, అదే ఉత్సాహ సునాదమని దేవుని పేరట మీ అందరికీ మనవి చేస్తున్నాను. దేవుడు మన అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.